Hi friends, welcome back to my channel. ఇది వచ్చేసి కంపోస్ట్ అండి. కిచెన్ వేస్ట్, మన గార్డెన్ నుంచి వచ్చిన ఆకులు, ఇలా కొన్ని చెత్త అంతా ఉంటుంది కదండి, ఇవన్నీ వేస్ట్గా పడేయకుండా మనం ఇంట్లోనే ఇలా కంపోస్ట్ అయితే తయారు చేసుకోవచ్చు. కానీ చాలా అయితే చాలా బలం అండి మొక్కలకి ఇది. ఇలా ఒక పెద్ద ఆయిల్ డబ్బా అయితే తీసుకున్నాను. ఇది మా సార్ అయితే తీసుకొచ్చారు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ షాప్ నుంచి. దానికి అన్ని చిన్న చిన్న హోల్స్ అయితే కొట్టాను. హోల్స్ చేస్తేనే, ఎందుకంటే అందులో ఉన్న వాటర్ అనేది కిందికైతే వచ్చేస్తుంది. కంపల్సరీ హోల్స్ అయితే చేయాలి, డ్రైన్ హోల్స్ కంపల్సరీగా అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఆకులు, ఇలా కట్టెలు, ప్లాస్టిక్ పేపర్స్ ఇవైతే వేయకూడదు. మొత్తం ఇలా ఆకులు ఇవైతే వేసేసుకోవాలి. ఇవన్నీ కంపోస్ట్ అయితే అయిపోతాయి. కంపోస్ట్ కానీ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి చూడండి, అవి చాలా టైం అయితే పడుతుందన్నమాట. చూడండి, ఇలా పెద్ద పెద్ద దొడ్డు దొడ్డుగా కట్టెలు ఉంటాయి కదా, అవైతే టైం అయితే ఎక్కువ పడుతుంది. ఇలా ఒక లేయర్ అంతా ఆకులు వేసేసి ఇంకో లేయర్ మట్టి వేసుకోవాలి. ఇది వచ్చేసి పశువుల ఎరువు అండి. ఈ పశువుల ఎరువు వేయడం వల్ల చాలా తొందరగా అయితే కంపోస్ట్ అయిపోతుంది. చాలామందికి నాలుగు నెలలు, ఐదు నెలలు, మూడు నెలలు అలా పడుతుంది కదా. ఇలా రెండు నెలల్లో మనమైతే కంపోస్ట్ అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా ఆవు పేడ వేసి, ఇది వచ్చేసి పుల్లటి మజ్జిగ అండి. ఈ పుల్లటి మజ్జిగ వేయడం వల్ల కూడా ఇందులో మజ్జిగలో కంపల్సరీగా బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి పశువుల ఎరువులో కూడా చిన్న చిన్న కీటకాలు, పురుగులు అవి ఉంటాయి. వాటి వల్ల కూడా తొందరగా అయితే కంపోస్ట్ అయితే అయిపోతుంది. చూడండి, ఇలా పచ్చి ఆకులు, ఎండిపోయిన ఆకులు, మన కిచెన్ నుంచి వచ్చినవి కూడా ఉంటాయి కదండి. అంటే మనకి కూరగాయలు కట్ చేసినవి ఉంటాయి కదా, పీల్స్, తొక్కలు, అలాంటివి మాత్రమే వేయాలి. వండిన పదార్థాలు వేయకండి. అన్నము, కర్రీస్ ఇలాంటివి కూడా వేస్తూ ఉంటారు. అవన్నీ వేస్తే పురుగు అయితే వచ్చేస్తూ ఉంటుంది. చూడండి, ఇలా ఒక లేయర్ వేసేసి మళ్ళీ మట్టి, కొంచెం పశువుల ఎరువు, పుల్లటి మజ్జిగ అయితే వేసుకోవాలి. ఇది టూ మంత్స్లో అయితే మనకైతే కంపోస్ట్ అయితే రెడీ అయిపోతుంది. మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలి, వాటర్ కూడా చల్లుతూ ఉండాలి. ఎప్పుడు డ్రైగా ఉండకుండా మార్నింగ్ ఒకసారి ఒక మగ్గు వాటర్ చల్లుతూ ఉండాలి, మళ్ళీ కలుపుతూ ఉండాలండి. ఇలా కలపడం వల్ల కిందికి మీదికి అవుతూ ఉంటుంది. అప్పుడు ఫాస్ట్గా అయితే కంపోస్ట్ అయిపోతుంది. చూడండి, పుల్లటి మజ్జిగ, ఇలా పశువుల ఎరువు వేసాం కదా, ఇందులో ఉన్న బ్యాక్టీరియా కూడా తొందరగా మొత్తం అయితే కంపోస్ట్ అయితే చేసేస్తుంది. చాలామందికి ఈ పశువుల ఎరువు, పశువుల పేడ దొరకకపోవచ్చు. అలాంటి వాళ్ళైతే ఓన్లీ పుల్లటి మజ్జిగ అయితే అందరి ఇళ్ళల్లో ఉంటుంది కాబట్టి పుల్లటి మజ్జిగ అయితే కంపల్సరీ అయితే వేస్తూ అయితే ఇలా కంపోస్ట్ అయితే తయారు చేసుకోండి. ఇది కంపోస్ట్ అయిపోయిన తర్వాత ఈ మట్టిని అయితే మనము మొక్కలకైతే ఇవ్వచ్చండి. చాలా బలం అన్నమాట. ఒక పిడికడు, రెండు పిడికలు అలా కుండీలలో వేస్తూ ఉంటే చాలా హెల్తీగా అయితే మొక్కలు అయితే పెరుగుతాయి. మనం బయట నుంచి కంపోస్ట్ కొనుక్కోకుండా ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చు. డ్రైన్ హోల్స్ పెట్టాం కండి, దాని కింద కంపల్సరీ మనం ఇలాంటిది ఏదైనా పెట్టుకోవాలి, డబ్బా లాంటిది. మనం వాటర్ ఇవన్నీ చల్లుతూ ఉంటాం కదా, మళ్ళీ ఇది బాగా వేడికి మాగుతూ ఉంటే ఆ లిక్విడ్స్ అన్నీ కిందికి వస్తూ ఉంటాయి. చూడండి, ఇలా వాటర్ ఒక మగ్గు వాటర్ పోసుకోవాలి పొద్దున మార్నింగ్ టైంలో. ఆ వాటర్ అంతా కిందికి వస్తూ ఉంటుంది. ఆ వాటర్ని కూడా మనం వాటర్ మంచి వాటర్లో డైల్యూట్ చేసుకొని మొక్కలకైతే ఇవ్వాలి. అది కూడా వేస్ట్గా బయట అయితే పడేయకూడదు. చూడండి, ఇంకా టూ డేస్ తర్వాత నా దగ్గర ఇంకా కొంచెం కంపోస్ట్ అయితే వచ్చింది కిచెన్లోది. ఇది కూడా అయితే ఇందులో వేస్తున్నాను. చూడండి, టూ డేస్ లోపు మొత్తం మట్టి అంతా కిందికైతే వెళ్ళిపోయింది, కనిపిస్తుంది కదా. అప్పుడు ఇంత పైకి ఉండే కదా, ఇప్పుడు చూడండి కిందికి వెళ్ళిపోయింది. ఇలా కంపోస్ట్ అయ్యేటి మాత్రమే వేయండి. ఇలా కొబ్బరి ఉంటుంది కదండి, కొబ్బరి అవుతుంది కానీ అది చిప్ప అయితే అస్సలు అవ్వదు. అలాంటివి వేసినా వేస్టే. ఇవి వచ్చేసి కింద గార్డెన్లో యాపాకులు ఉంటాయి కదా, అవన్నీ రాలిపోయిన ఆకులు కొమ్మలు కూడా తీసుకొచ్చి ఇందులో అయితే వేసాము. ఇది కూడా మంచిగా అయితే కంపోస్ట్ అయిపోతుంది. ఇలా చిన్న బకెట్ కానీ ఒక కుండీ కానీ ఇలా పెద్ద డబ్బా కానీ మనమైతే ఇంట్లో పెట్టుకొని రోజు వచ్చిన కిచెన్ వేస్ట్ అయితే వేసుకోవచ్చండి. చూడండి, కొంచెం మట్టి వేసాను, మిగతా అంతా కిచెన్ వేస్టే ఉంది. ఒకవేళ మన దగ్గర మట్టి లేనప్పుడు ఇందులో కూడా మనమైతే మొక్కలు అయితే పెంచుకోవచ్చు. టూ మంత్స్ తర్వాత చూడండి, మొత్తం ఆ డబ్బాలు మొత్తం లోపలికైతే వెళ్ళిపోయింది, కంపోస్ట్ అయిపోయింది. పైన కొంచెం ఉంది, నేను ఇది కొంచెం మిక్స్ చేయలేదు, ఇంకా మీకు చూపిస్తాను ఇప్పుడు. చూడండి ఎంత మంచిగా అయితే రెడీ అయిపోయిందో. దీన్ని మనం నల్ల బంగారం అని కూడా అనవచ్చు. దీన్ని మనము జల్లెడ పట్టి కూడా మొక్కలకైతే ఎరువులా కూడా ఇవ్వచ్చు, కంపోస్ట్ ఇవ్వచ్చు. లేదు అంటే డైరెక్ట్ ఇలా వచ్చేసింది కదండి, ఇలా కూడా మనం మొక్కలకైతే ఇవ్వచ్చు.
చాలా.
చాలా మందికి మొక్కలు పెంచుకోవాలని చాలా ఇష్టమైతే ఉంటుంది, కానీ మట్టి అయితే అస్సలు దొరకదు కదా. అప్పుడు ఏం చేయాలంటే ఇలా చిన్న చిన్న డబ్బాలు తీసుకొని అందులో ఒక లేయర్ మ కిచెన్ వేస్ట్, కొంచెం మట్టి వేసి, మళ్ళీ ఒక లేయర్ కిచెన్ వేస్ట్, కొంచెం మట్టి వేస్తే చూడండి ఇలా అయితే కంపోస్ట్ అయిపోతుంది. ఇందులోనే మీరు మళ్ళీ మొక్కలు అయితే పెట్టుకోవచ్చు, చాలా హెల్తీగా అయితే పెరుగుతాయండి. మొక్కలు పెట్టుకున్న తర్వాత మీరు ఎలాంటి ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వాల్సిన అవసరం అయితే ఉండదండి. చూడండి ఎంత మంచిగా కంపోస్ట్ అయిపోయాయో చూసారు కదా, నేను ఎన్ని వేసానో. అసలు మీకు ఎక్కడన్నా ఏమన్నా కనిపిస్తుందా ఆకులు అవన్నీ? అంతా అయితే కంపోస్ట్ అయితే అయిపోయిందండి. నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే చాలా వరకు మొక్కలు కుండీలు చాలా వరకు ఖాళీ అయితే ఉన్నాయి, వాటిలల్లో ఇది మిక్స్ చేసేసి మొక్కలు అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాను.
చూడండి, ఇక్కడ అంతా మట్టి అంతా తీసేసి ఇలా ఎండబెట్టేశాను. ఇందులలో కొంచెం కొంచెము ఈ కంపోస్ట్ అయిపోయిన ఈ కంపోస్ట్ని ఇందులో అయితే వేసేస్తున్నాను. ఇది చాలా బలం అండి. ఇంకా మనము వేపపిండి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ ఇలా మిక్స్ చేసేసుకొని గ్రో బ్యాగ్లో కానీ కుండీలలో కానీ నింపేసుకొని మొక్కలు అయితే పెట్టుకోవచ్చు, లేదా విత్తనాలైనా పెట్టుకోవచ్చు అండి. ఇలా చిన్న చిన్నగా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కానీ మట్టి చాలామందికి దొరకదు, కొనుక్కోవాల్సి వస్తుంది కదా, అలాంటి వాళ్ళైతే ఇలా చేసుకోవడం బెటర్ అండి. కొంచెం మట్టి తెచ్చుకుంటే చాలండి, ఇంతగా మనమైతే మొక్కలు పెంచుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా మీరు, నేను కొంచెం అంటే కొంచెం మట్టి వేసాను, అంతగా కంపోస్ట్ అయితే వచ్చింది. మళ్ళీ కిచెన్ వేస్ట్ మళ్ళీ కొంచెం మట్టి వేసుకుంటూ ఉంటే చాలా మొక్కలు అయితే పెంచుకోవచ్చండి. మనము చిన్న చిన్నగా అయితే ఆకుకూరలతో అయితే స్టార్ట్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.